డివిజన్ షిఫ్ట్ ఆపరేటర్గా వీరంపల్లి మనుబోలు మండలంలో 9 ఏళ్ల నుంచి పనిచేస్తుంటే అతన్ని తీసేసి మంత్రి మనిషి 5 లక్షలు వేరే వాళ్ళ దగ్గర తీసుకొని ఆయన్ని ఆపరేటర్గా పెట్టించాడు. నిన్నగాక మొన్న రాత్రి ఆ పెంచలయ్య ఐటీడీఏలో లోన్ తీసుకున్నాడు, కార్ లోన్ 2018లో. దాదాపు జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్, ఐటీడీఏ కలిపి ఒక 40 కార్లు తెలుగుదేశం టైంలో వాళ్ళకి లోన్లు ఇచ్చారు. ఆ లోన్ డిఫాల్ట్ అయింది, అందరూ డిఫాల్ట్ అయి ఉండారు. ఆ కారు ఈ క్రేన్ తీసుకొని రాత్రి 1 గంటకి నోటీస్ ఇవ్వకుండా, సీజ్ చేసినట్టు ఆర్డర్స్ ఇవ్వకుండా, ముందు నోటీస్ ఇవ్వకుండా ఒక్క పెంచలే కారు, ఈ జిల్లాలో 40 మంది ఉండారు, ఒకటే ఒక పెంచలే కారు తీసుకుపోయి ఫోర్త్ టౌన్లో పెట్టారు. దానికి నాకు ఫోన్ చేసి నా కారు కనపడటం లేదు సార్ అని అంటే పీఓఐటీడీఏకి ఫోన్ చేసిన ఆఖరా నా కారు ఆడుందని తెలిసింది. ఆమె ఒక మహిళ.